Someshwara Swamy దేవాలయమునకు 50 లక్షల రూపాయల భారీ విరాళాన్ని అందజేసిన ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అనంతసాగరం మండలం జడ్పీటీసీ సభ్యులు మరియు మండల కన్వీనర్ శ్రీ రాపూరు వెంకట సుబ్బారెడ్డి ఎమ్మెల్యే పెద్ద మనసుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వెన్నెలాంటి మనసున్న నాయకుడిని ఇంతవరకు చూడలేదన్నారు. మరొకసారి ఎమ్మెల్యే మంచి మనసుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు రాపూరు వెంకట సుబ్బారెడ్డి.
ఓం నమ శివాయ. అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణంలో భాగంగా గౌరవ మాజీ పార్లమెంటు సభ్యులు పెద్దలు శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో దివంగత నేత మన ప్రీతం నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశీస్సులకు అనుగుణంగా ప్రీతమ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా 1,50,00,000 రూపాయల నిధుల్ని సమకూర్చినటువంటి శ్రీ మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ దేవదేవుడి సేవలో నేను సైతం అంటూ తమ తరపున 50 లక్షల రూపాయలు నిధులు ఇచ్చినటువంటి శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి శిరస్సు వంచి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ దేవదేవుడి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి, విక్రమ్రెడ్డి గారి లాంటి వ్యక్తులు ఈ ప్రజాసేవలో కొనసాగాలని ఆ దేవదేవుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.